హాయ్ ఫ్రెండ్స్, మనం ఏదైనా విషయాన్ని త్వరగా నేర్చుకోవాలి అనుకుంటే, దాన్ని గుర్తుంచుకోవాలి అనుకుంటే, మర్చిపోకుండా ఉండాలంటే ఏం చేయాలో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. Okay friends, welcome to my YouTube channel RB thoughts. Friends, మనలో చాలామంది చదివేటప్పుడు చేసే తప్పు ఏంటంటే, ఏదైనా బుక్ని తీసుకొని గంటల తరబడి చదువుతూ ఉంటారు. ఆ చదివిన దాని గురించి ప్రశ్నలు సాల్వ్ చేసేటప్పుడు అన్ని తప్పులు పెడుతూ ఉంటారు. అంటే చదివిన దాన్ని గుర్తు లేక అలా చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళకూడదంటే మనం చదివే ముందు ఏం చేయాలో, చదువుతున్నప్పుడు ఏం చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. మనం ఏదైనా బుక్ని చదివే ముందు ఆ బుక్లో ఏముందో తెలుసుకోవాలి. ఆ బుక్ని ఎందుకు చదవాలి అని అనుకుంటున్నామో తెలియాలి. అలా తెలియాలంటే ఆ బుక్ యొక్క ఫ్రంట్ పేజీ, కవర్ పేజీ, ఇండెక్స్ని చూడాలి. అందులో ఉన్న ముఖ్యమైన పాయింట్స్ని చూడాలి. మనం ఏం చదవాలనుకుంటున్నామో దాని మీద ఉండే బేసిక్స్ని యూట్యూబ్లో చూడాలి. అప్పుడు మనకు మనం చదివే దాని మీద ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అలాగే మనం చదువుతున్నప్పుడు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, మొదటి రీడింగ్లోనే అన్నీ చదివి హైలైట్ చేస్తూ ఉంటారు. అలా చేయడం తప్పు. ఎందుకంటే మొదట మనం ఏది చదివినా మనకు అన్ని ఇంపార్టెంట్ అనిపిస్తాయి. సో మనం బుక్ని మొత్తం హైలైట్ చేసే ఛాన్స్ ఉంటుంది. మనం ఏదైతే చదువుతున్నామో దాన్ని 3 స్టేజెస్ లాగా చదవాలి. మొదటి రీడింగ్లో ఒక స్టోరీ లాగా చదవాలి. రెండో రీడింగ్ వచ్చేసరికి మనకి ఏదైతే ఇంపార్టెంట్ అనిపిస్తుందో దాన్ని మాత్రమే హైలైట్ చేయాలి. ఇక మూడవ రీడింగ్కి వచ్చేసరికి మనకు తెలిసిపోతుంది ఏది ఇంపార్టెంట్, ఏది ఇంపార్టెంట్ కాదు అని. ఇలా ఒక అంశాన్ని 3 రీడింగ్ లాగా ఇవ్వడం వలన దానిపై ఒక క్లారిటీ అనేది మనకు వస్తుంది. ఇక మనం గుర్తుంచుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే నోట్ మేకింగ్. మనం ఏదైతే చదివామో దాన్ని నోట్స్ రూపంలో రాసుకుంటే అది చాలా కాలం వరకు గుర్తుంటుంది. ఈ నోట్ మేకింగ్ ఎలా ఉండాలంటే, ఒక పేజీలో ఉండే మ్యాటర్ మొత్తం 1 or 2 సెంటెన్సెస్లో ఉండేటట్లు చూసుకోవాలి. మరియు ఈ నోట్ మేకింగ్ అనేది ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా ఒక్కొక్క స్టైల్గా ఉంటుంది. కొందరు పాయింట్స్ రూపంలో రాసుకుంటారు, మరికొందరు డిస్క్రిప్టివ్ రూపంలో రాసుకుంటారు. ఎలా రాసుకున్నా సరే మనకి నచ్చే విధంగా ఉండాలి. మళ్ళీ చదివేటప్పుడు మళ్ళీ బుక్ని చూడాల్సిన అవసరం లేకుండా ఉండాలి. మన నోట్స్ మాత్రమే చదివే విధంగా ఉండాలి. దీనివల్ల మనం చదివింది చాలా కాలం వరకు గుర్తుంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చేయడం వల్ల మనకు చాలా ఉపయోగంగా ఉంటుంది మరియు చాలా కాలం వరకు గుర్తుండే ఛాన్స్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.